Bharat బంద్ అనేది నిన్న జరిగిందా? ఎంతమందికి గుర్తుంది చెప్పండి? అసలు ఎవరికైనా భారత్ బంద్ అనేది జరిగింది అనే విషయం తెలుసా? అదే రైతుల పేరిట నిరసనకారులు ఇచ్చినటువంటి పిలుపు విజయవంతమైందని మన విశాలాంధ్ర అక్షరాక్షరం అభ్యుదయమైనటువంటి ఈ పత్రిక ప్రచురిస్తూ ఉంది. ఎస్కేఎం, బీకేయు, సిటియుల పిలుపులకు ఇవన్నీ కూడా రైతు సంఘాలకు సంబంధించినటువంటి సంస్థల పేర్లు. ఆదరణ. చక్కాజాంతో దేశవ్యాప్తంగా స్తంభించిన రవాణా, ప్రధాన రహదారులు దిగ్బంధనం, వాణిజ్య విద్యా సంస్థల మూత, జంతర్ మంతర్ వద్ద సిపిఐ, ఏఐటియుసి ప్రదర్శన, తక్షణమే డిమాండ్ల పరిష్కారానికి రైతన్నల డిమాండ్. తక్షణమే డిమాండ్లు ఎన్నిసార్లు చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. ఒక 20 డిమాండ్స్ని తీసుకొచ్చి తక్షణమే వాటిని అమలు చేయాలి అని చెప్పేసి పరిష్కారం కావాలి అంటే ఎట్లా? ఈ ఆదివారం మళ్ళీ వీళ్ళతో మీటింగ్ ఉంది. సంయుక్త కిసాన్ మోర్చా, భారతీయ కిసాన్ యూనియన్, కేంద్ర కార్మిక సంఘాల పిలుపు మేరకు శుక్రవారం నిర్వహించిన భారత్ బంద్ విజయవంతమైంది. కనీస మద్దతు ధరకి చట్టబద్ధతతో పాటుగా పెండింగ్ డిమాండ్ల సాధన కోసం అన్నదాతలు దేశవ్యాప్తంగా ర్యాలీలు, ప్రదర్శనలు, ధర్నాలు నిర్వహించారు. ప్రముఖ విద్యావేత్తలు, మేధావులు మద్దతు ప్రకటించారు. డిమాండ్లు వెంటనే పరిష్కరించాలని రైతన్నలు నినాదాలు చేశారు. కేంద్ర ప్రభుత్వ రైతు కార్మిక ప్రజా వ్యతిరేక విధానాల్ని దుయ్యబట్టారు. ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడంలో మోదీ సర్కార్ విఫలమైందని ఆరోపించారు. అన్ని రాష్ట్రాల్లో రైతు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో బంద్ జయప్రదమైంది అంటూ ప్రచురించుకుంది వార్త విశాలాంధ్ర. ఇక కేంద్రం దిగొచ్చే వరకు కదలమంటూ పంజాబ్ హర్యానా సరిహద్దుల్లోని అన్నదాతలు, శంభు వద్ద గుండెపోటుతో రైతు మృతి, మరోసారి రైతులపై బాష్పవాయువు, కేంద్ర మంత్రులతో చర్చలు విఫలం, రేపు మరో విడత భేటీ అంటూ వార్త. పంటలకు కనీస మద్దతు ధర దక్కేలా చట్టం తీసుకురావడంతో పాటుగా ఇతర డిమాండ్ల పరిష్కారం కోసం రైతులు మొక్కవోని దీక్షతో ఉద్యమిస్తున్నారంట. రైతులు వీళ్ళందరూ ఎక్కువ అంటే ఏడుస్తారు, రైతుల పేరిట నిరసనకారులు అనాలి. రైతు సంఘాలు చేపట్టినటువంటి చలో ఢిల్లీ ఆందోళన నాలుగో రోజుకు చేరింది. కాగా రైతులు దేశ రాజధాని ఢిల్లీలోకి ప్రవేశించకుండా కేంద్రం, హర్యానాలోని బీజేపీ ప్రభుత్వాలు పారామిలిటరీ దళాలను ఉపయోగించి అణచివేతకు పాల్పడుతున్నప్పటికీ రైతులు వెనక్కు తగ్గడం లేదు. శుక్రవారం హర్యానాలోని అంబాలా సమీపంలోని శంభు సరిహద్దు వద్ద బారికేడ్ల వద్ద నిరసనలు తెలుపుతున్న రైతులను చెదరగొట్టడానికి హర్యానా పోలీసులు మరోసారి బాష్పవాయు గోళాలు ప్రయోగించారు. మరోపక్క కేంద్ర మంత్రులు, రైతు నాయకుల మధ్య గురువారం రాత్రి జరిగిన చర్చలు అసంపూర్తిగా ముగిశాయి. ప్రతిష్టంభన నేపథ్యంలో ఫిబ్రవరి 18న నాలుగో విడత చర్చల కోసం కేంద్ర మంత్రులు, రైతు నేతలు సమావేశం కానున్నారు. ఫిబ్రవరి 8, 12 మరియు 15 తేదీల్లో రెండు పక్షాలు సమావేశమైనప్పటికీ ఎటువంటి సానుకూల ఫలితం రాలేదు. కేంద్రం దిగొచ్చి తమ డిమాండ్లను అంగీకరించే వరకు రోడ్లపైనే ఉంటామని రైతులు స్పష్టం చేస్తూ ఉన్నారు. పంజాబ్కు చెందినటువంటి వేలాది మంది రైతులు మంగళవారం జాతీయ రాజధాని ఢిల్లీకి తమ పాదయాత్రను ప్రారంభించగా, హర్యానా పంజాబ్ సరిహద్దుల్లోని శంభు, ఖనౌరి పాయింట్ల వద్ద భద్రతా బలగాలు వారిని జల ఫిరంగులు, బాష్పవాయు గోళాలను ప్రయోగించి అడ్డుకోవడంతో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది అంటూ వార్త. ఇక్కడ కేంద్రం దిగొస్తోంది, దిగొచ్చే వరకు కదలమంటున్నారు. కేంద్రం దిగొస్తోంది, చర్చలు చేద్దాము రండి. కొన్ని డిమాండ్లకి ఇప్పటికిప్పుడు ఉదాహరణకి లాస్ట్ టైం చేసినటువంటి రైతు పేరిట నిరసనల్లో ఎవరి మీద అయితే కేసులు పడ్డాయో అవన్నీ కూడా ఇమీడియట్లీ యాజ్ ఆఫ్ now ఇమీడియట్గా వాటిని నిర్మూలించేస్తున్నాం, వాటిని వెనక్కి తీసేసుకుంటున్నాం అని కొన్ని హామీలు అయితే అప్పటికప్పుడు కొన్ని డిమాండ్లను మేము తీసుకుంటున్నాం. మరికొన్ని ముఖ్యంగా కనీస మద్దతు ధర ఇత్యాది విషయాలకు సంబంధించి కమిటీలు వేయాలి. రకరకాల పంటలు ఉంటాయి, వాటికి సంబంధించినటువంటి కాలం ఉంటుంది, ఎగుమతులు దిగుమతులు లెక్కలు ఉంటాయి. ఒక సమగ్రమైనటువంటి కమిటీ, దాని తాలూకా రిపోర్టు దాని మీద బేస్ చేసుకుని మనం చేయాలి అని చెప్పేసి కేంద్రం చెబుతూ ఉంటే, అబే అంటే దీని అర్థం ఏంటి, మీరు ఇప్పుడు డిమాండ్లు నెరవేర్చట్లేదు, ఓకే మా దగ్గర సంవత్సరానికి సరిపడా సరుకులు ఉన్నాయి, మేము తెచ్చుకున్నాం ఆల్రెడీ, పెద్ద పెద్ద ట్రాక్టర్లు ఉన్నాయి, మేము వెళ్తున్నాం అని చెప్పేసి వాళ్ళు నిరసనలు చేసుకుంటూ ఉన్నారు. ఇది ఎంతవరకు సబబు? ఇక్కడ చక్కాజామ్తో దేశవ్యాప్తంగా స్తంభించిన రవాణా, ఇది అభివృద్ధికి కారకమా? రైతులు అనేవాళ్ళు అలా చేస్తారా? దానివల్ల ఎంత నష్టం? ప్రధాన రహదారులు దిగ్బంధనం చేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నారు మీ వల్ల? వాణిజ్య విద్యా సంస్థల మూత వల్ల ఎవరికి నష్టం? ఈ భారతదేశంలో ఉన్న పౌరులకు నష్టం కాదా? ఒకవేళ అది నిజమై ఉంటే బందేమి విజయవంతం అవ్వాలా అది? మరి ఇప్పుడు పంజాబ్ రైతులందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. పంజాబ్ రైతులు వీళ్ళందరూ కూడా, ఈ పంజాబ్ రైతులు ముఖ్యంగా ఈ ఖలిస్తానికి సంబంధించినటువంటి ఫోర్సెస్ అజెండాలో భాగంగా జరుగుతున్నట్టుగా అనుమానాలు వస్తున్న వేళ, మరి వీళ్ళందరూ కూడా అక్కడ పంజాబ్లో కేజ్రీవాల్ ప్రభుత్వం ఉంది కదా, ఈ వాళ్ళని ముందుగా అక్కడ చేయాల్సింది. అరే నాయన నువ్వు వెళ్ళి కేంద్రంతో ఫైట్ చేయి, మాకు కావాల్సినటువంటి కనీస మద్దతు ధర ఏదైతే మా డిమాండ్లు ఉన్నాయో వాటిని పరిష్కరించుకొని తీసుకురా, నువ్వు ఉన్నావు కదా ఇక్కడ అధికారంలో అని చెప్పేసి ఆ భగవంత్ మాన్ అడగాలి కదా సీఎం, పంజాబ్ సీఎంని. అలా కాకుండా కేంద్రానికి వెళ్తాం, మేము ఢిల్లీకి వెళ్తాం, ఢిల్లీకి వెళ్ళిపోయి అక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ మీద అటాక్ చేస్తామని ఇలాగ మాట్లాడితే ఎలా అబ్బా? విశాలాంధ్ర మరో వార్త, ఆదానీ అంబానీలకు మోదీ ఊడిగం, ఇది తప్ప ఇంకేదైనా కొత్తగా ఉంటే చెప్పండబ్బా. రైతు వ్యతిరేక చట్టాలు రద్దు చేయనందుకే మరోసారి ఉద్యమం, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు దానికి సంబంధించిన వార్త. అలాగే దీనికి వెళ్ళే ముందురా, ఇప్పుడు ఆదానీ అంబానీ అంటూ నిరంతరం వార్తలు ప్రసారం చేస్తూ ఉంటారు కాంగ్రెస్ కానీ విపక్షాలు కానీ క్వశ్చన్ చేస్తూ ఉంటాయి. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు కూడా అదే ఆదానీ, అదే అంబానీ, లేకపోతే సోకాల్డ్ XYZ corporate సంబంధించినటువంటి ఫీల్డ్లో ఉన్నవారు పెద్ద పెద్ద వాళ్ళు ధనవంతులు అనుకుందాం, వారితో మెలగలేదా? వారికి సంబంధించినటువంటి ఏర్పాట్లు అది డీల్స్ డిస్కషన్ చేసుకోలేదా? ఒక పాయింట్ ఏంటంటే ఇక్కడ నేను చెప్పాల్సింది, ప్రజల్లోకి ఒక రకమైనటువంటి విషపు భావజాలాన్ని నింపేస్తున్నారు. ధనవంతులు అంటే దుర్మార్గులు, పేదవాళ్ళు అంటే మంచివాళ్ళు. పేదవాళ్ళు ఇలా పేదవాళ్ళుగా ఉండడానికి కారణం ధనవంతులు ధనవంతులు అవ్వడం. కాన్సెప్ట్ అర్థమైందా మీకు?
ఏ దేశంలో అయినా ఉన్నవాడు, లేనివాడు, మధ్యస్థుడు ఇలా ఉంటారు ఏ దేశంలోనైనా. ఈ ధనవంతుడు లేకపోతే ఈ ఆదాని అనుకుందాం, అంబానీ అనుకుందాం, వీళ్ళు ఎన్ని లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తున్నారు? ఒక టాటా అనే కంపెనీలో ఎన్ని లక్షల మంది ఉద్యోగాలు ఉన్నాయి? ఒక మహేంద్ర కంపెనీ ఎన్ని లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తున్నారు? ఆదాని, అంబానీ, మోదీ ఇది ఈ పడికట్టు పదాలు మానేసి వారు ఎన్ని లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తున్నారు? వారు సంపాదిస్తున్న సొమ్మంతా వారి దగ్గర వారి బొక్కసాల్లోకి లేదు కదా. ఒక ధనవంతుడి వల్ల కూడా చాలా ఉపయోగం ఉంటుంది. ఒక పేదవాడి కష్టం వల్ల ఎంత ఉపయోగం ఉందో ఒక ధనవంతుడి యొక్క ఆలోచనల వల్ల కూడా అంతే ఉపయోగం ఉంటుంది. ఇక్కడ రెండు వైపులా కూడా అవినీతి పరులు, క్రిమినల్స్ ఉంటారు. వారిని టార్గెట్ చేయడంలో తప్పులేదు, కానీ నిరంతరము ఈ ప్రజల మధ్య అడ్డుగోడలు కట్టడానికి పేదరికము, ధనవంతుడు, ఈ అడ్డుగోడలు, ఈ చైనా పార్టీకి సంబంధించినటువంటి భావజాలాలు ప్రజల్లోకి చొప్పించడంలో సక్సెస్ అవుతూ ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే చాలా వరకు సెక్యులర్స్, సోకాల్డ్ సెక్యులర్స్ ఇదే అంశాన్ని ప్రస్తావిస్తూ ఉంటారు. ఆదానికి అప్పచెప్పేస్తున్నాడు, అంబానీకి అప్పచెప్పేస్తున్నాడు అని చెప్పి.